Hi friends, welcome to our channel. YCP ఇచ్చే ఏడాది లబ్ధి, టిడిపి ఇచ్చే ఏడాది లబ్ధి ఒకసారి అయితే మనం వీడియోలో చూద్దాం. వీడియోని ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. సో ఫ్రెండ్స్, ఇక్కడ రైతులకు రైతు భరోసా పథకం కింద 16,500 రూపాయలు అయితే వైసీపీ ఇచ్చింది. అదేవిధంగా అన్నదాత ఈ స్కీమ్ కింద 20,000 రూపాయలను అయితే అందజేస్తామనేసి టీడీపీ అయితే చెప్తుంది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పెన్షన్లు 3,500 రూపాయలు 2029వ సంవత్సరంలో ఇస్తామనేసి వైసీపీ అయితే మనకి చెప్పింది. అదేవిధంగా 4,000 రూపాయల పెన్షన్ అనేది జూన్ నెల నుండే ఇస్తామనేసి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరుగుతుంది. అమ్మఒడి చూసుకున్నట్టయితే మనకి 17,000 రూపాయలు. అదేవిధంగా తల్లికి వందనం పథకం కింద చూస్తే 30,000 అనేది అందజేస్తామంటున్నారు. అంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు 15,000 రూపాయలు చొప్పున అయితే డబ్బులను అయితే అందజేస్తామనేసి మనకైతే చెప్తున్నారు. చేయూత చూసుకున్నట్టయితే 45 సంవత్సరాలు నుండి 60 సంవత్సరాల లోపు ఏజ్ లిమిట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా టీడీపీలో మనం చూసుకున్నట్టయితే మహాశక్తి 18,000 రూపాయలను 18 సంవత్సరాలు దాటి 60 సంవత్సరాల లోపు ఉండే మహిళలకు, ఇదైతే సూపర్గా ఉంది స్కీమ్ అయితే. సో ఫ్రెండ్స్, గ్యాస్ సిలిండర్లు అయితే మనకి లేవు. ఇల్లు సో ఫ్రెండ్స్, ఇది చూసుకున్నట్టయితే లేవు. పెళ్లి కానుక 50,000 అనేది వైసీపీ ఇచ్చినట్టయితే 1,00,000 రూపాయలు అనేది ఇస్తామనేసి టీడీపీ అయితే మనకి చెప్తుంది. అదేవిధంగా అన్న క్యాంటీన్లు లేవు. ఇక్కడైతే మనకి 15 రూపాయలకే 3 పూట్ల భోజనం. సో ఫ్రెండ్స్, ఇది కూడా బాగానే ఉంది. డిఎస్సి ఇక్కడ లేదు. డిఎస్సి మొదటి సంతకం డిఎస్సి పైనే. ఇదండి ప్రస్తుతానికైతే మనకి ఈ స్కీమ్స్ అయితే ఇలా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, చాలా మంచి మంచి అప్డేట్స్తో కలుద్దాం. కంపల్సరీగా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day.